నమస్కారం, ATV news తెలుగుకి స్వాగతం. మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజంటే మెగా అభిమానులకు పండగే. ప్రతి సంవత్సరం తమ హీరోకి జన్మదిన శుభాకాంక్షలతో పాటు పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలను నిర్వహించి వారు తమ అభిమానాన్ని చాటుకుంటారు. ఈసారి చిరు బర్త్డే వేడుకలను దేశ విదేశాలలో ఆయన అభిమానులు ఘనంగా నిర్వహిస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి తన పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి గురువారం వేకువజామున తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని శ్రీవారి ఆశీస్సులు తీసుకున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశంలో, విదేశాల్లో ఉంటున్న చిరంజీవి అభిమానులు తమ అభిమాన హీరో బర్త్డే వేడుకలను ఒక ఉత్సవంలాగా వైభవంగా జరుపుకుంటున్నారు. అటు టాలీవుడ్ ప్రముఖులు కూడా చిరంజీవికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇప్పటికీ సుప్రీం హీరో చిరంజీవికి అదిరిపోయే ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. నేటికీ హీరోగా సినిమాలు చేస్తున్నారు మెగాస్టార్. మన ప్రధాని నరేంద్ర మోదీజీ కూడా మొన్నటి ఎన్నికల ప్రచార సభలో చిరుకి పవన్కు ప్రజల్లో ఉన్న ఫాలోయింగ్కు అభినందించారు. ఒక విధంగా మెగాస్టార్ ఏ పార్టీలో ప్రత్యక్షంగా యాక్టివ్గా లేనప్పటికీ తమ్ముడు పవన్ కళ్యాణ్ బీజేపీతో పొత్తులో ఉండటం, మోడీజీతో మంచి సంబంధాలు కలిగి ఉండడం చేత ఆ ప్రభావం మెగాస్టార్పై కూడా ఉంది. అయితే గతంలో హీరో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన తర్వాత ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. ఆ తర్వాత హీరో చిరంజీవి యూపీఏ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా కూడా పనిచేసిన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి చిరంజీవి దూరంగా ఉన్నారు. సొంత తమ్ముడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టిన తర్వాత మెగాస్టార్ చిరంజీవి అటు కాంగ్రెస్ పార్టీకి ఇటు ప్రత్యక్ష రాజకీయాలకు పూర్తిగా దూరమైనారు. మళ్లీ హీరోగా ఖైదీ నెంబర్ 150 సినిమాతో చిరంజీవి సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చారు. అప్పటి నుంచి మెగాస్టార్ చిరంజీవి ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగానే ఉంటూ వరుసగా సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. గత 10 సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ సభలు, సమావేశాలకు దూరంగా ఉంటోన్న మెగాస్టార్ చిరంజీవి ఆ పార్టీ నాయకులతో అంటి ముట్టనట్లుగా వ్యవహరిస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ మెగాస్టార్ చిరంజీవికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడంతో ఇక చిరంజీవి కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా దూరమైనట్టేనని అందరూ అనుకున్నారు. అయితే మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఊహించని విధంగా చిరంజీవికి షాక్ ఇచ్చింది. మెగాస్టార్ చిరంజీవి కాంగ్రెస్ పార్టీ సభ్యత్వాన్ని 2027 అక్టోబర్ నెల వరకు రెన్యువల్ చేసిన ఐడి కార్డును కాంగ్రెస్ పార్టీ విడుదల చేయడంతో మెగాస్టార్ చిరంజీవి అభిమానులు ఆశ్చర్యపోయారు. మెగాస్టార్ చిరంజీవి తమ్ముడు, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న విషయం తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా అందరూ వేడుకలు నిర్వహిస్తున్న సమయంలో Congress party megastar Chiranjeevi party సభ్యత్వం రెన్యువల్ చేసిన ఐడి కార్డు బయట పెట్టడంతో మెగా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉలిక్కిపడ్డారు.
Megastar Chiranjeevi Congress party సభ్యత్వాన్ని 2027 అక్టోబర్ నెల వరకు రెన్యువల్ చేసిన ఐడి కార్డును కాంగ్రెస్ పార్టీ విడుదల చేయడంలోని ఆంతర్యం ఏదైనా కావచ్చు. కానీ మెగాస్టార్ చిరంజీవి ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ సభ్యుడే అని ఆ పార్టీ 2027 అక్టోబర్ నెల వరకు రెన్యువల్ చేసిన ఐడి కార్డు ద్వారా ప్రత్యక్షంగా తెలియజేసింది.
Hi, this is Shivareddy, Tollywood movie and mimicry artist. ATV Health, ATV Devotional and ATV News. Please subscribe, like and share.